వైసీపీ వాళ్ళు సహాయక చర్యల్లో టీడీపీ ఫెయిల్ అయింది అంటున్నారు, దానికి మీరు ఏమంటారు?
అది వాళ్ళ వాళ్ళు చూసుకుంటే బాగుండేది. ముందు ముందు వాళ్ళ వాళ్ళు చూసుకుంటే బాగుండేది ఏమో నా అభిప్రాయం.
అదే బాబాయ్, అంతే బాబాయ్,
ఒకళ్ళు విమర్శ సహజం అది. అంత అంత విమర్శ చేయటం తప్పు మేడం, చాలా తప్పు అది. వాళ్ళు అంటాం ముందు వాళ్ళు ఇంత మటుకు రాలా. ఆయన పాపం చంద్రబాబు నాయుడు గారు పొట్లేల మీద తిరుగుతున్నాడు, పొట్లేల మీద తిరుగుతున్నాడు, సిగ్నల్ కూడా లేదు.
అంతే బాబాయ్.
సీఎం వస్తున్నాడు కాలనీకి, సీఎం వచ్చాడు అని సిగ్నల్ కూడా లేదు మేడం మాకు.
ఇలా ఏ సీఎం అయినా తిరిగారా?
లేదు మేడం, లేదు.
అది మాత్రం వాస్తవం.
ఆయన వస్తే ఒకవేళ నేను నా అభిప్రాయం అదే జగన్ వచ్చాడు అనుకోండి, 100 సైర్లు కొట్టుకుంటే వెళ్తాయి, చెట్లు కొట్టేస్తాయి, కరెంటు తీగలు కట్టేస్తాయి.
మాట్లాడు. అది ఎవరు మీకు రేట్లు చేశారు అలా మాట్లాడు తప్పు
అదేంటే సీఎం సెక్యూరిటీ కోసం మేము కొట్టామంటున్నారు. చెట్లు ఎవరైనా కొట్టిస్తారు మేడం?
కాదు.
నాకు తెలిసి ఇంత మటుకు ఏ సీఎం చూడాలి ఆయన్ని, ఆయన తిరిగినట్టు ఏ సీఎం
ఎవరైనా మనకు అన్యాయం చేశారా, అపాయం చేశారా మనకి?
ఒకవేళ జగన్ వస్తే ఎలా ఉండేది అంటారు ఇప్పుడు?
అబ్బా ఏమో అసలు ఆయన వల్ల ఏమైంది కాదు. గండి గండి కొట్టింది, గండి కూడా వీళ్ళు కొట్టించారని చెప్తారు.
ఎవరి మీద నాకు అంతే అంతేగా.
డిప్యూటీ సీఎం pawan kalyan గారి పాలన ఎలా అనిపించింది?
ఆయన సూపర్ మేడం, పవర్ఫుల్ మ్యాన్.
King madam,
ఆయన మామూలు మామూలు మ్యాన్ కాదు, సూపర్ మ్యాన్ ఆయన.
king madam.
90 రోజుల్లో బాబు గారి పరిపాలన మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది మేడం.
పొద్దున 1వ తారీఖు డబ్బులు అంతా పింఛను అంతా ఇచ్చారు, ఇంకా బాగుండాలి.
ఇప్పుడు ఒక అతను అన్నాడు, ఈ పెట్టాడు కదా, ఇది బియ్యం ఇంటికి పంచే బియ్యం పెట్టాడు కదా. ఒక అతను అన్నాడు నాతో, నేను లైన్లో నుంచొని రైస్ రేషన్ తీసుకున్నాను. తీసుకుంటే ఒక అతను అన్నాడు, నా వెనకాల అతను, చంద్రబాబు నాయుడు ఈ ఎందుకు అన్నాడు, ఎంప్లాయీ పోయిద్ది ఐపీకి ఎత్తి. అవునా మేడం? ఎంప్లాయీ అనేది పోయిద్ది, ఎంప్లాయీని తీలే ఆయన, ఎంప్లాయీని తీలే. ఇదే డ్రైవర్ ఉంటాడు, డ్రైవర్ పోతాడు, అవి వ్యాన్లు తీసేస్తే అతను ఎలా బతకాల? అది ఆలోచించుకొని వెనకాల అతను ఎవరో మరి అతను ఏ పార్టీ నాకు తెలీదు, నేను ఏ పార్టీ కాదు.
నిత్యావసర వస్తువులన్నీ మీకు అందుతున్నాయా?
అదే బాబు, అంతున్నాయి, బాగా అంతున్నాయి.
చాలా బాగా ఉంటుంది. మొన్న మా అమ్మాయి వాళ్ళ ఇంటికాడ ఉన్నాను, సీఎం గారు వచ్చారు జేసీబీ మీద. సీఎం గారు వస్తే మొత్తం ఏది వీళ్ళే లారీ ఎక్కేసి తీసేసుకుంటున్నారు. మళ్ళీ వాళ్ళే చెప్తున్నారు సీఎం గారితో ఏమని, ఏం రాలా, పొద్దున నాష్టా పంపించాను, పులిహోర పంపించాను, బాగుందమ్మా అని అడిగితే ఏం బాలా, అది వేస్ట్, కుక్కలకి వేసినట్టు వేసారు ఆయనతో చెప్తూ.
నువ్వు మాట్లాడు, నీ కష్టాలని చెప్పు, తప్పే. అరే ఎవరి పార్టీ అయినా ఒకటే, దేవుడు వరదలే ఎవరు ఆపలేరు. బట్టలు స్నానం చేసి ఎందుకు మనం వరద బాధ్యం తడిసినాం, బట్టలని పోయినాయి, పోయినాయి.
అది తప్పు కదా. మనం ఏదో పెట్టాడు ఆయన, ఎంతమందిని మెయింటైన్ చేస్తున్నాడంటే వాళ్ళు అలా మాట అంటాం తప్పు. ఇంకొకటి 3 గంటలు ఈయనైతే ఏది జగన్ అయితే ఆయన మొత్తం వరద తగ్గాక పూడతాం,
ఆగా ఆగరా
అదే జగన్ అయితే వరద తగ్గాక పూడతాం, అప్పుడు దాకా ఏమో కాదు, మీరు మీ సావు మీరు సావండి అనేవాడేమో.
ఈ వరదలకి బాబు గారి పనితీరు మీకు ఎలా అనిపించింది?
నెంబర్ వన్గా చేస్తున్నాడమ్మా బాబు గారు కానీ, pawan kalyan కానీ, మిగతా నాయకుళ్ళు కానీ, అందరు నాయకుళ్ళు అందరూ పూనుకొని మాకు ఈ రకంగా చేస్తున్నాడని మేము నమ్మలా, చచ్చిపోయేవాళ్ళం మేము. ఎందుకంటే జగన్ గడ అయితే చంపేసాడు మమ్మల్ని, అది కూడా చెప్తున్నా. జగన్ గడ అయితే ఇక్కడ ఏరియాలో ఉన్నా నాకు బాధ లేదు, జగన్ గడ అయితే చంపేసేవాడు. మాకు అన్ని బాగా న్యాయం జరుగుతుందమ్మా. పవన్ కళ్యాణ్కి, చంద్రబాబు నాయుడికి, అవినాష్ గారికి, ఈడు కాదు ఎవరో గుండల నెహ్రూ గారు కొడుకు కాదు, ఈయన ఎవరో చంద్రబాబు నాయుడు కొడుకు, వాళ్ళకందరికీ దండం పెడతాను, నమస్కారం అని చెప్పానండి. నా పేరు, నా నెంబర్ వేసుకోండి, 9081 నా నెంబర్ వేసుకోండి. నా ఆయనకి కావాలంటే ఎప్పుడు ఇవ్వండి, ఆయనకు రుణపడి ఉంటాం అమ్మ. ఓం నమ శివాయ. నేను శివుడు భక్తుడిని, ఎందుకంటే అమ్మా తప్పమ్మా, వాళ్ళు అంత చేతలు ఎవడమ్మా చేసేది.
డిప్యూటీ సీఎం pawan kalyan గారి పనితీరు మీకు ఎలా అనిపించింది?
ఆయన అక్కడ తిరుగుతున్నాడమ్మా, ఆయన దేవుడు. ఆయన ఎవడికి ఏం కావాలి ఆయన ఆస్తి నమ్మేస్తాను అంటున్నాడు. మీరు నమ్ముతారా?
ఇలా ఏ సీఎం అయినా తిరిగారా?
తిరగలేదనిగా చెప్తున్నది, ఎవడి వల్ల కాదు. అలా చేశారంటే మేము నమ్మలా.
మరి ఇలా చేస్తున్న బాబు గారి మీద చాలా విమర్శలు వస్తున్నాయి, దానికి మీరు ఏమంటారు?
ఎవడో నా కొడుకులు దుర్మార్గం నా కొడుకులు, వాడు పాపం పోతాడు నా కొడుకు. అన్నీ ఇచ్చి ఇళ్ళకి ఇచ్చి అన్నీ ఇస్తుంటే నా ఏట చీదైపోయింది. ఇంటికి వచ్చి ఇస్తానన్నారు, నాకు ఇస్తానన్నారు. రండి కావాలంటే చూపిస్తానండి మా ఇల్లు. నాది బొంబాయి కాలనీ 400 మంది, ఎంతన్నా మంది?
ఎఫ్ బ్లాక్ 405 5 10.
405, 441 అది. రమ్మను, నేను మాట్లాడతా ఎవరితోనైనా. నేను ఆన్లైన్ నుంచి కాడ, నేను pawan kalyan పార్టీ నేను కాదు, నేను చెప్తున్నాను బాగేనమ్మా. నేను ఎప్పుడైనా కూడా సరే నేను ఒకరితో నేను మాట్లాడాల, ఎందుకంటే pawan kalyan ఇటు వచ్చాడంట, వస్తే ఇట్లా నాయుడు, నా పేరు నాయుడు అంటారులేండి, నాయుడు ఇట్లా అన్నాడు, ఏంటా అని అన్నాడు, నువ్వు బాగా చేస్తున్నావు అబ్బా అంతే ఆయన అన్నది, ఇంకేమన్నా.
క్లీనింగ్ ఎలా చేపిస్తుంది ప్రభుత్వం?
బ్రహ్మాండం చేస్తుందమ్మా. ఎవడమ్మా చెప్పింది? చెప్పునోడు నాకు దుర్మార్గం నా కొడుకు. నేను అన్ని అందుతున్నా.
నిత్యావసర వస్తువులు అన్ని అందుతున్నాయి.
ఆడ 10 రూపాయలు ఇదిగో చూడండి, చూడండి ఒకసారి.
భోజనం ఫ్రీ.
భోజనం వెళ్ళండి ఫ్రీ, పెరుగన్నం, దద్దోజనం, పులిహోర అన్ని ఇస్తున్నా. ఇంకెవడు ఇంకేమిస్తాడు చెప్పండి? 100 రూపాయలు పెట్టి కొనుక్కోగలుగుతావా? కొనుక్కోలేము, మేము కొనుక్కోలేమమ్మా. నేను ఏ నుంచి కొనుక్కుంటాను?